హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది పుట్టింట్లో last vlog. ఈసారి ఫెస్టివల్కి ముందుగానే వచ్చాను కాబట్టి అందరితో మంచిగా టైం స్పెండ్ చేశానండి. ఎవ్రీ టైం రావటం, వన్ వీక్ లేదంటే టెన్ డేస్ ఉండటం, ఎక్కువగా అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉండటం, వెళ్ళిపోవడం ఇలాగే జరుగుతుంది కదండి. ఇంకా ఈసారి ఫెస్టివల్కి ముందుగా వచ్చాను కాబట్టి అందరితో చాలా మంచిగా టైం స్పెండ్ చేశాను. అలాగే రిలేటివ్స్ అందరినీ కూడా కలిశాను. ప్రజెంట్ చిన్నన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదండి. ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి నేను పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను. ఇంకా అక్కడ వన్ డే ఉండి నెక్స్ట్ డే అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళిపోతాను.
వేడి వేడి ఇడ్లీలు. చిన్న నీకు ఏ బ్రేక్ఫాస్ట్ ఇష్టం? ఇడ్లీనే కదా?
ఇడ్లీ.
ఇడ్లీ ఇడ్లీ ఫేవరెట్.
నాకు కూడా ఇడ్లీ దోశ.
ఏంటి రెండు చట్నీలు వేస్తున్నావు వాడికి? రెండు చట్నీ ఏంటి చిన్న?
గట్టి చట్నీ, లూజ్ చట్నీ.
తీసేమని గట్టి చట్నీ.
అక్కడ
ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వదిన వేడివేడిగా ఇడ్లీలు పెడుతుంది. సాత్విక్కి చట్నీలో ఎక్కువ వాటర్ కలిపేసి పలచగా చేస్తే అస్సలు ఇష్టం ఉండదండి, గట్టి చట్నీ కావాలన్నమాట. సాత్విక్ కోసం చట్నీలో వాటర్ కలపకుండా గట్టి చట్నీ తీసి వదిన ఇక్కడ పక్కన వేసిందనమాట. ఇంకా ఈరోజు వెళ్ళిపోతున్నాను కదండి. మార్నింగ్ నుంచి నా మేనల్లుడు స్టార్ట్ చేశాడనమాట. ఇంకొక టూ డేస్ ఉండత్తా, లేదంటే నేను సాయంత్రం స్కూల్ నుంచి వచ్చే వరకైనా సరే ఉండత్తా, అప్పుడే వెళ్ళొద్దు అని ఇంక మార్నింగ్ నుంచి ఏడుపు స్టార్ట్ చేశాడండి. స్కూల్కి వెళ్తూ కూడా చెప్తున్నాడు, నువ్వు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళొద్దత్తా, నేను సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాతే వెళ్ళాలి, ప్రామిస్గా ఉండాలి అని చెప్పి వెళ్తున్నాడు. నేను ఇక్కడ ఉంటే గనక, అంటే చిన్నన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే గనక నా పెద్ద మేనల్లుడు, అలాగే పెద్దన్నయ్య ఇంటి దగ్గర ఉంటే గనక మా నందు తల్లండి. నేను ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నా సరే ఇంకొక్క రోజు ఉండత్తా ప్లీజ్ అత్త అని అంటూ ఉంటారు. వాళ్ళు ఉన్నప్పుడు నేను వెళ్తే గనక ఏడ్చేస్తారండి. మా నందు తల్లి ఫంక్షన్ వీడియో చూసారు కదా, నేను వెళ్ళిపోతున్నప్పుడు మా నందు తల్లి చాలా ఏడ్చింది. సో అంత ప్రేమ అండి, ఎన్ని రోజులు ఉన్నా సరే ఇంకొక పూట ఉండత్తా అని అడుగుతూ ఉంటారు. ఎంతైనా మేనత్త, మేనకోడలు, మేనల్లుడు ఈ బాండింగ్ చాలా స్పెషల్ బాండింగ్ కదండి, రక్త సంబంధం కాబట్టి అంత ప్రేమ ఉంటుందేమో.
అమ్మా బొట్టు పెట్టుకున్నావా?
ఇంక ఇక్కడ సాత్విక్కి కూడా రావాలని లేదనమాట ఇక్కడి నుంచి, అందుకని డల్గా కూర్చున్నాడు.
బొట్టు పెట్టుకున్నావా? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు, చెప్పు మరి ఎక్కడికి వెళ్తున్నాం? అమ్మమ్మ వెళ్ళిపోయిందా ముందు? అమ్మమ్మ వెళ్ళిపోయిందా?
ఎవరు పెట్టుకుంటారా తిలకం బొట్లు?
మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
తిలకం బొట్లు తిలకం బొట్లు ఎవరు పెట్టుకుంటారు అసలు?
కుంకుమ బొట్టు పెట్టుకో. ఆడపిల్లలాగా పెద్ద పెద్ద బొట్లు పెట్టుకోకు నువ్వు. ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు మనకి.
నా చెవులు ఎక్కువ ఊరు పెట్టుకో.
దూది ఎందుకు పెట్టుకున్నావు చెవిలో చెప్పు నువ్వు.
చెవు పోటు.
చెవు పోటు వచ్చింది, ఎందుకు వచ్చింది చెప్పు.
తెలీదు, చలి వల్ల.
చలి వల్ల. పొద్దుటే లేచిపోయి సిక్స్ ఓ క్లాక్ లేచి నేను బయట బయట ఆటలు ఆడుకుంటున్నాను చెప్పు, అందుకే చెవు పోటు వచ్చింది.
ఇక్కడ చూపి, ఇక్కడ ఏమైందమ్మా?
ఇంకా బొట్టు పెడుతుంది దేవత.
అలా పెట్టుకోవాలి అబ్బాయిలు. అయ్యో తిలకం బొట్లు కాదు అబ్బాయిలు. అనుకో ఇలా హెయిర్ నా కొడుకు అంటాడు అసలు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు మనం?
నరసాపురం.
నర్సాపురమా? ఇదే నర్సాపురం.
పాల్గొలు.
పాలకొల్లు. పాలకొల్లు ఎవరున్నారు?
నందక, హర్ష, బెన్మామయ్య, హర్ష, నందక్క, పెద్దత్త, అమ్మమ్మ, నేను,
పెద్ద మామయ్య, హర్ష, నందక్క, పెద్దత్త, అమ్మమ్మ, నువ్వు,
సాయి,
సాహితి,
అమ్మ,
అమ్మ ఉన్నారు. మనం వెళ్తే ఇప్పుడు మనం ఉంటాం.
అయిపోయిందండి.
పాలకొల్లు నుంచి ఎక్కడికి వెళ్తాం?
చిన్నమ్మ పప్పు వేసుకున్నాను కదా.
నానమ్మ ఇంటికి.
నాన్నమ్మ ఇంటికి.
పాలకొల్లు నుంచి నానమ్మ ఇంటికి వెళ్ళిపోతాం.
పాల్ నాన్నమ్మ ఇంటికి వెళ్ళాక యూపీ వెళ్ళిపోతాం. యూపీ యూపీ వెళ్ళిపోయాక
నానమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత యూపీ వెళ్ళిపోతాం. స్కూల్కి వెళ్ళిపోవాలి.
స్కూల్కి వెళ్ళిపోయాక ఇంటికి వచ్చి కాసేపు లేదు.
కాసేపు నిద్రపోవాలా? ఇంక చదువుకోవడమే, నిద్రపోవడాలు ఏం లేవు. ఇంకా రివిజన్ అంట ఎగ్జామ్స్కి.
విన్నారు కదండి మా సాత్విక్ మాటలు. ఇప్పుడు ప్రజెంట్ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. పెద్దన్నయ్య ఇంటి దగ్గర నుంచి అత్తయ్య గారి ఇంటికి వెళ్ళిపోతాం. నెక్స్ట్ యూపీ కూడా వెళ్ళిపోతాం అనమాట. ఇంకెక్కడ చిన్నన్నయ్య మమ్మల్ని పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తున్నాడు. అందరి ఇల్లులు దగ్గర దగ్గరే కాబట్టి ఇంకా అన్నయ్య వాళ్ళే అటు ఇటు తిప్పుతూ ఉంటారండి. ఇంకా మనం వెళ్ళే ఈ వే చూసారా ఎంత అందంగా ఉందో, అండ్ ఫుల్ గ్రీనరీ. ఇంకా యూపీ వెళ్తే ఈ క్లైమేట్ ఇదంతా కూడా నేను చాలా మిస్ అవుతాను. అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నా చిన్ని మేనల్లుడు ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయాడో అండి. నా హ్యాండ్ బ్యాగు, నా చేతిలో బ్యాగ్ కూడా తీసుకుని లోపలికి వెళ్తున్నాడు.
నువ్వు పట్టుకెళ్తావా? పట్టుకెళ్ళమ్మాయి. ఎలా పట్టుకెళ్తావు? పట్టుకెళ్తావా? అది కూడా అమ్మ నువ్వే వెళ్ళిపోవా? పట్టుకెళ్ళిపో అమ్మ, పట్టుకెళ్ళిపో. అయ్య బాబోయ్, నేను పట్టుకుంటా. ఇది నేను పట్టుకుంటానే, నువ్వే పట్టుకు వెళ్తావా? అమ్మో అమ్మో వస్తుంది చిన్న.
చూసారు కదండి నా బుజ్జి మేనల్లుడు నా చేతిలో ఉన్న బ్యాగు, హ్యాండ్ బ్యాగు తీసుకుని ఎలా లోపలికి వచ్చేసాడో. ఇవన్నీ కూడా నాకు మంచి మెమరీస్ అండి. ఈ వీడియోస్ అసలు డిలీట్ చేయకూడదు, అప్లోడ్ చేసేయాలి అని అనుకున్నాను. అంటే పాత వీడియోస్ అంటే puttinti vlogs అన్నీ కూడా అప్లోడ్ చేయండి లక్ష్మి గారు, మేము చూస్తాము అన్నారు కదండి. సో అందుకని ఈ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాను. చిన్నపిల్లల వాయిస్ అవి ఎక్కువగా యాడ్ చేస్తే వీడియోకి కామెంట్స్ ఆగిపోతాయండి. అందుకనే కొన్ని కొన్ని చోట్ల కట్ చేశాను. అయినా ఈ వీడియోలో నా మేనల్లుడు అల్లరి ఉంటుంది కాబట్టి మేబీ ఈ వీడియోకి కామెంట్స్ ఆగిపోతాయేమో అని అనుకుంటున్నాను. ఇంకా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వస్తే నాకు ఎక్కువగా నా బుజ్జి మేనల్లుడితోనే టైంపాస్ అయిపోతుందండి. వాడి అల్లరి, వాడి మాటలు, వీటితోనే టైంపాస్ అయిపోతుంది. ఎక్కువగా వీడియోస్ అవి ఏం షూట్ చేయను. ఇంకా షూట్ చేస్తే గనక ఎక్కువగా హర్ష అనే వీడియోలో ఉంటాడు.
ఆ బయటికి వెళ్దాం, ఆ బయటికి వెళ్ళొద్దు హర్షమ్మ, వెళ్ళొద్దు బయటికి. అమ్మో వెళ్ళిపోతున్నాడు. నేను చూసుకుంటానా తొక్కుకుంటానా?
మామూలుగా హర్ష, సాత్విక్ ఇద్దరు కూడా అల్లరి బాగా చేస్తారండి. ఇంకా వీళ్ళిద్దరూ ఒకచోట ఉంటే అస్సలు భరించలేము. ఎంతైనా అమ్మాయిలు సైలెంట్గా ఉంటారు, అబ్బాయిలు బాగా అల్లరి చేస్తారు కదండి. సాహితీ, నందిని ఇద్దరు కూడా సైలెంట్గానే ఉంటారు.
పారిపో పారిపో. ఎందుకు
కానీ ఇంకా హర్ష, సాత్విక్ అలాగే జశ్వంత్ ఈ ముగ్గురు ఒక చోట ఉంటే మాత్రం అస్సలు భరించలేమండి, చాలా అల్లరి చేస్తారు.
చిన్న ఇరిగిపోద్ది. తప్పు. సాహి వచ్చిందంట, అదిగో హర్షమ్మ సాహి వచ్చిందంట. నానమ్మ కూడా వచ్చేసిందా?
ఇక్కడ నేను సాత్విక్ ముందు వచ్చేసాం కదండి, చిన్నన్నయ్య తీసుకొచ్చి డ్రాప్ చేశాడు. ఇంకా అమ్మ, సాహితీ ఇద్దరు కూడా వెనకాల వచ్చారనమాట, బస్సులో వచ్చారు వాళ్ళు. ఇంకా వాళ్ళిద్దరూ రాలేదు, వాళ్ళిద్దరూ కనిపించలేదు అని మా హర్ష ఇంకా లోపలికి బయటికి అట్లా తిరుగుతూ ఉన్నాడనమాట, వాళ్ళు వస్తారేమో అని. ఇంకా వాళ్ళు రాగానే నానమ్మ వచ్చేసింది, సాహితీ వచ్చేసింది అని పరుగులు పెట్టాడు. ఇంట్లో ఇలా చిన్నపిల్లలు ఉంటే ఫుల్ టైం పాస్ అయిపోతుంది కదండి. ఇంక ఇక్కడ మేము భోజనం చేస్తున్నాము. ఆ రోజు ఫ్రైడే అనుకుంటా అండి. సో నాన్ వెజ్ తినని రోజు అనమాట. అందుకని వదిన పొటాటో ఫ్రై, పప్పు ఆకుకూర ప్రిపేర్ చేసింది. ఇప్పుడు నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా సంక్రాంతికి ముందు తీసిన వీడియోస్ అండి. puttinti vlogs అన్నీ అప్లోడ్ చేయండి లక్ష్మి గారు, మేము చూస్తాము అన్నారు కదండి. సో అందుకని ఆ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ అందరం కూర్చుని భోజనం చేస్తున్నాము కదండి. నేను ఫోన్ కింద పెట్టి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. మా హర్ష నా ఫోన్ ఎక్కడుందా అని వెతుకుతున్నాడు. ఫోన్ ఇక్కడ ఉంది అని చెప్పాను. ఇంకా అట్లా వీడియోలో కనిపించాలి అని ఫోన్ దగ్గరికి వచ్చి చూస్తున్నాడు అనమాట.
హాయ్ చెప్పు. హాయ్.
అది ఇంట్లో కానీ మా అమ్మ
నానిని కట్టేసావా చిన్న హర్షమ్మ? అయ్యయ్యో, నానిని ఎందుకు కడుతున్నావు? ఎందుకు కట్టేస్తున్నావు నానిని? ఎందుకమ్మా అల్లరి చేస్తుందా నాని? అల్లరి చేస్తుందా? అయ్యయ్యో.
అవన్నీ తీసింది చూడు.
చూడు, కట్టేసి. ఎందుకు కడుతున్నారు మా అమ్మని? బావా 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 అనాలి. బావా ఎందుకు కడుతున్నారు మా అమ్మని? ఎందుకు కట్టా?
చూసారు కదండి నా బుజ్జి మేనల్లుడి అల్లరి. ఇవన్నీ కూడా మోస్ట్ బ్యూటిఫుల్ మెమరీస్ అండి. నాకు నా మేనల్లుడికి కూడా మంచి మెమరీస్ అనమాట. తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత చూసుకోవడానికి ఆ వీడియోస్ అన్నీ భలే ఉంటాయి. ఇంక ఇక్కడ మా నందు తల్లి స్కూల్ నుంచి వచ్చింది. ఇంక ఇక్కడ పిల్లలందరూ సరదాగా ఆడుకుంటున్నారు. నేను కొన్ని ఫొటోస్ వీడియోస్ తీస్తున్నాను వాళ్ళని. ఒకరిద్దరు రిపీటెడ్గా అడుగుతున్నారండి, నందు మెచ్యూర్ ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదా, అది ఎక్కడ తీసుకున్నారు, దాని కాస్ట్ ఎంత అని రిపీటెడ్గా అడుగుతున్నారనమాట. కాస్ట్ నాకు సరిగ్గా తెలీదు, కానీ అది విజయవాడలో తీసుకున్నాడండి అన్నయ్య. విజయవాడలో మనకి హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్ళి తీసుకున్నాడు అనమాట. కాస్ట్ ఎంత అనేది నాకు సరిగా తెలీదు. మనం అక్కడికి వెళ్ళి చూసుకుంటే వాళ్ళు చెప్పిన కాస్ట్ని కాస్ట్ బట్టి కాకుండా మనం కొంచెం బేరం ఆడి తీసుకుంటాం కదండి, అందుకని ఎగ్జాక్ట్ కాస్ట్ అయితే నాకు తెలీదు. ఆ రిటర్న్ గిఫ్ట్ అయితే అన్నయ్య విజయవాడలో తీసుకున్నాడు అనమాట. విజయవాడ వెళ్ళి నచ్చిన గిఫ్ట్ సెలెక్ట్ చేసుకుని కాస్ట్ అవి మాట్లాడి వచ్చేస్తే వాళ్ళు మనకి పార్సిల్స్ ఇంటికే పంపించేశారనమాట. మనకి ఎన్ని కావాలో అన్నీ ఇంటికి చాలా నీట్గా ప్యాక్ చేసి పంపించారండి. ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అని చాలామంది కామెంట్స్ అప్పుడు పెట్టారు అండ్ ఇప్పటికీ అడుగుతున్నారనమాట. సో అందుకని చెప్తున్నాను, ఆ రిటర్న్ గిఫ్ట్ అన్నయ్య విజయవాడలో తీసుకున్నాడండి. ఇంక ఇక్కడ మా హర్ష బంగారం ఆడుకుంటున్నాడు. ఆఫ్టర్నూన్ టైంలో కూడా అసలు పడుకోడండి, లోపలికి బయటికి అలా తిరుగుతూ అల్లరి చేస్తూనే ఉంటాడు. అసలు మగపిల్లలు అంటేనే అల్లరి కదండి, ఆడపిల్లలు అయితే కొంచెం సైలెంట్గా ఉంటారు కానీ మగపిల్లలు అయితే చాలా అల్లరి చేస్తారు. మా సాత్విక్ కూడా అంతేనండి, చాలా అల్లరి చేస్తాడు. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి కొంచెం అల్లరి అవి తగ్గాయి, కానీ సో చిన్నప్పటి నుంచి అయితే చాలా అల్లరి చేసేవాడు. ఇప్పుడు మా హర్ష బంగారం అనమాట, మా సాత్విక్ కంటే ఎక్కువ అల్లరి చేస్తాడండి. సో పిల్లలంటే అలాగే ఉండాలి కదా, అల్లరి చేయాలి. ఇంక ఇక్కడ సాహితీ, సాత్విక్, నందు ముగ్గురు ట్యూషన్కి వెళ్ళారండి. మా నందు ట్యూషన్కి వెళ్తే ఇంక వీళ్ళిద్దరు కూడా వెళ్ళిపోతారనమాట. ఇంటికి దగ్గరలోనే మా నందు తల్లి ట్యూషన్కి వెళ్తుంది. ఇంక వీళ్ళిద్దరు కూడా ట్యూషన్లో కూర్చుని టేబుల్స్ అవన్నీ కూడా రాస్తున్నారంట. ఇంకా నేను అమ్మ వెళ్ళి వాళ్ళని ట్యూషన్ నుంచి తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ అందరం కూర్చుని భోజనం చేస్తున్నాము.
ఇక్కడికి వస్తే సాహితీ, సాత్విక్ ఇద్దరు భోజనం చేయడానికి నన్ను చాలా విసిగిస్తారండి. యూపీలో ఏంటంటే స్కూల్కి వెళ్ళడం, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్స్ చేసుకోవడం, టైంకి తినడం, పడుకోవడం ఇలా ఉంటుంది. కానీ ఇక్కడ పిల్లలందరూ ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళతో ఆడుతూ ఉంటారు కదండి, టైంకి భోజనం చేయరు. నేను బలవంతంగా ఈ విధంగా తినిపించాలన్నమాట. సో టైంకి తినరు, టైంకి పడుకోరు. ఇక్కడికి వస్తే అన్నీ అట్లా చేంజ్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ డే అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాను. అంటే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక రోజు ఉన్నానండి. సో తర్వాత అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాను. ఇది మా అత్తయ్య గారి ఇంటి దగ్గర మార్నింగ్ రొటీన్ అనమాట. మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ హాట్ వాటర్తో నా డేని స్టార్ట్ చేశాను. ఎక్కడున్నా సరే నేను మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ హాట్ వాటర్ కానీ, లేదంటే హనీ అండ్ లెమన్ వాటర్ కానీ, లేదంటే ఒక మంచి డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకుని తాగుతాను. సో నా డే ఎప్పుడు కూడా అలాగే స్టార్ట్ అవుతుంది. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ సో మార్నింగ్ మార్నింగే వంటకి ప్రిపరేషన్ చేసుకుంటుందండి. సో ఈరోజు ఏదో వంట చేసుకుంటుందన్నమాట. ఇంకా మసాలా అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటుంది.
ఇప్పుడు అమ్మమ్మ ప్రిపేర్ చేసుకుంటున్న వంట ఆఫ్టర్నూన్ లంచ్లోకి కాదండి, నైట్ డిన్నర్లోకి అనమాట. ఏదో కర్రీ ప్రిపేర్ చేసుకుంటుంది ఈరోజు.
సాయిబాబా టెంపుల్లో భోజనాలు పెట్టిస్తున్నామండి. ఇంకా మేము అందరం కూడా టెంపుల్లోనే భోజనం చేసి వస్తాము. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం టెంపుల్ దగ్గర అవి ఉంటాం కదండి, టైం ఉండదేమో అని మన శబరి అమ్మమ్మ ముందుగానే నైట్ డిన్నర్లోకి కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటుంది అనమాట. మన శబరి అమ్మమ్మకి కొంచెం ముందు చూపు ఎక్కువ, అలాగే తొందర కూడా ఎక్కువ అండి. ఏదైనా పని ఉంటే కనుక అది మళ్ళీ వాయిదా పడిపోతుందేమో అని ఆ పని ముందు కంప్లీట్ చేసేసుకుంటుంది. శబరి అమ్మమ్మ చాలా యాక్టివ్గా ఉంది. అమ్మమ్మకి ఏజ్ ఎంత, అలాగే అమ్మమ్మ గురించి ఇంకా చాలా విషయాలు చెప్పండి అని అడుగుతున్నారు. అమ్మమ్మ ఏజ్ ఎయిటీ ఇయర్స్ పైనే ఉంటుందండి. అమ్మమ్మ గురించి చాలా విషయాలు నేను నా ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాను. అమ్మమ్మ చేత మాట్లాడించండి అని అడుగుతున్నారు. ఎప్పటికప్పుడు అనుకుంటున్నానండి, కానీ కుదరట్లేదు. ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ మేము సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అత్తమ్మ కాశీయాత్ర చేసి వచ్చారు కదండి. కాశీయాత్ర చేసి వచ్చిన తర్వాత కొంతమందికి భోజనాలు పెట్టుకుంటే చాలా మంచిది. చాలామంది ఏంటంటే ఇంటి ఆడపడుచుల్ని పిలుచుకొని భోజనాలు పెట్టి బట్టలు అవి పెడుతూ ఉంటారు. అయితే అత్తమ్మ కూడా ఆడపడుచులందరికీ భోజనాలు పెట్టాలి అని అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల కుదరట్లేదండి. సో అందుకని మా ఊర్లో సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఇంకా ఆ టెంపుల్ దగ్గర ఎవ్రీ వీక్ భోజనాలు పెడతారనమాట. టెంపుల్ వాళ్ళే పెడతారు. లేదంటే ఒక్కొక్క వీక్లో ఎవరైనా పెట్టాలనుకుంటే కనుక, అంటే మనలాగా ఎవరైనా పెట్టాలి అనుకుంటే కనుక సో వాళ్ళు కూడా పెట్టొచ్చు అనమాట. ఇంకా ఇంట్లో పెట్టడం ఎలాగో కుదరట్లేదు కదండి, అందుకని టెంపుల్ దగ్గర ఈ విధంగా భోజనాలు అయితే పెట్టుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి వారం గురువారం రోజున ఇక్కడ భోజనాలు పెడతారండి. టెంపుల్ పక్కనే ఈ విధంగా ఒక హాల్ ఉంటుందన్నమాట. ఇంకా ఆ హాల్లో అందరికీ భోజనాలు పెడతారు. ఎంతమంది వస్తే అంతమందికి పెడతారు. గుడికి సంబంధించిన వాళ్ళే పెడతారండి. ఇంకొక్కొక్క వారం ఈ విధంగా కొంతమంది
అనుకుంటారు కదా భోజనాలు పెట్టించాలి అని కొంతమంది అనుకుంటారు. అలాగే ఇంట్లో ఏమైనా పుట్టినరోజు ఫంక్షన్స్ అటువంటివి ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్క వీక్ ఇలా పెడుతూ ఉంటారనమాట. విలేజ్ కాబట్టి ఇక్కడ భోజనాలు ఇవన్నీ కూడా కొంచెం తొందరగానే పెట్టేస్తారండి. లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి ఇక్కడ సో భోజనాలు పెట్టేస్తారనమాట. ఇంక ఇక్కడ ఈ బాబు ఉన్నాడు కదా, సో ఆ బాబు బర్త్డే అండి ఆ రోజున. ఇంక నేను ఇక్కడ హ్యాపీ బర్త్డే చెప్తున్నాను. మా రిలేటివ్సే వాళ్ళు, సో రిలేటివ్స్ అవుతారనమాట. ఇంకా బర్త్డే కదండి, అందుకని టెంపుల్కి వచ్చారనమాట. ఇంకా ఆల్మోస్ట్ అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయారు. ఇంకా అత్తమ్మ, నేను, మా ఆడపడుచు మేము ఎవరం భోజనాలు చేయలేదండి. చాలా ఎర్లీగా కదా, అంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైం అవుతుంది అంతే అప్పుడు. ఇంకా అంత ఎర్లీగా మేము భోజనాలు చేయలేము కదా, అందుకని మేమైతే భోజనాలు చేయలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత చేస్తాము. ఇంకా మా సాత్విక్ కూడా తినేయమన్నానండి టెంపుల్ దగ్గరే, తినను అన్నారు. ఇంకా మా సాహితమ్మ తింటాను అందని నేను కొంచెం తినిపిస్తున్నాను. అత్తమ్మ అయితే చాలా హ్యాపీ అండి ఈ విధంగా భోజనాలు పెట్టించినందుకు. అత్తమ్మ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ మా అందరికీ కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ మా చెల్లి అంటే మా తోటి కోడలు అనమాట, మా అమ్మగారి చెల్లెలి కూతురండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా. సో మా చెల్లి ప్రజెంట్ నాకు తోటి కోడలు. ఇంకా తను భోజనం చేస్తుంది. టెంపుల్ దగ్గర భోజనాలు హడావిడి అయిపోయిన తర్వాత ఇంకా నేను, శబరి అమ్మమ్మ, అత్తమ్మ కూర్చుని మాట్లాడుకుంటున్నాం. ఇంకా puttinti vlogs, village vlogs అయిపోయాయండి. ఫెస్టివల్కి ముందుగానే వచ్చాను, చాలా ఎంజాయ్ చేశాను, అందరితో చాలా మంచిగా టైం స్పెండ్ చేశాను. నెక్స్ట్ జర్నీ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ మీరు ఎక్కడ ఉన్నారు లక్ష్మి గారు అని అడుగుతున్నారు. ప్రజెంట్ నేను యూపీలో ఉన్నానండి. యూపీ వచ్చి నేను టూ డేస్ అయింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే జర్నీ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. నా ఛానల్లో చాలామంది ఇష్టంగా చూసేది village vlogs, puttinti vlogs చాలా ఇష్టంగా చూస్తారు. నేను నా వాళ్ళందరితో కలిసి హ్యాపీగా ఉండటం, అది చాలామంది family vlogs అడుగుతూ ఉంటారనమాట. family vlogs అప్లోడ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపిస్తూ వీడియోస్ చేయండి లక్ష్మి గారు అని అడుగుతూ ఉంటారు. మన ఛానల్లో ఎక్కువగా family vlogs అందరూ ఇష్టపడతారనమాట. ఇంకా నేను యూపీ వెళ్ళిన తర్వాత పెట్టే వ్లాగ్స్ అంత ఇంట్రెస్ట్గా చూడరు. యూపీ వెళ్ళిన తర్వాత కూడా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఆ వీడియోస్ కూడా రెగ్యులర్గా చూసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ అత్తమ్మ ప్రతిరోజు సో నైట్ ఈ విధంగా సాంబ్రాణి ధూపం వేస్తారండి. గదుల్లో ప్రతి మూల ఈ విధంగా సాంబ్రాణి ధూపం వేస్తారనమాట. పెరట్లో చాలా తులసి మొక్కలు ఉంటాయి కదండి. ఆ తులసి మొక్కలు కొన్ని కొన్ని నిద్రిస్తూ ఉంటాయి కదా, ఆ మొక్కలన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అత్తమ్మ ఒక కవర్లో సపరేట్గా పెట్టుకుంటారండి. ఇంకా ఆ తులసి కాడలు అవన్నీ వేసి ఈ విధంగా సాంబ్రాణి వేసి ధూపం వేస్తూ ఉంటారండి ప్రతిరోజు. సో ఈ విధంగా ప్రతిరోజు సాంబ్రాణి ధూపం వేసుకుంటే ఇంట్లోకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఇంట్లో ఉండే దోమలు, క్రిమి కీటకాలు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. సో చాలా హెల్దీ అండి సాంబ్రాణి ధూపం. ఇప్పటి రోజుల్లో ఎవరు వేసుకోవట్లేదు, కానీ మా అత్తమ్మకైతే ఇటువంటివి చేయాలి అంటే చాలా ఓపిక అనమాట. చాలా ఓపికగా ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ జర్నీ వ్లాగ్ వస్తుంది, అస్సలు మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.